హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ మనవడు మనవడిది అన్నప్రాసన జరుగుతుందండి. అన్నప్రాసనకి అయితే వెళ్తున్నాము. అన్నప్రాసన వచ్చేసి ఇంటి దగ్గర కాదండి, గుడి దగ్గర జరుగుతుంది. ఏ మేము ఏ గుడి కాడికి వెళ్తున్నామంటే శివాలయం అండి. కాకాని శివాలయం వెళ్తున్నాము. అక్కడికి వెళ్తా మీకు వీడియో అనేది షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మేము గుడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ రూమ్ దగ్గర చెప్పులు అవి ఉప్పదీసేసి వెళ్తున్నామండి. రూమ్లు తీసుకున్నారు. మేము రూమ్ దగ్గరికి వెళ్ళి ఇక గుడిలోకి లోపలికి వెళ్తున్నాం. అప్పటికే మా బాబాయ్లు వెళ్ళారండి. వెళ్ళి నైవేద్యం కూడా వండేసి దర్శనానికి అయితే లైన్లో నుంచున్నారు. ఇక మేము వెళ్ళి గుడిలోకి లోపలికి వెళ్ళాలి కాబట్టి కాళ్ళు కడుక్కొని ఇక కొబ్బరికాయలు అయితే తీసుకొని దీపారాధన చేయడానికి ఒత్తులు కూడా తీసుకున్నాము. ఆ ఒత్తులు అవి తీసుకొని కొబ్బరికాయలు తీసుకొని కాళ్ళు కాళ్ళు కడుక్కొని ఇక మేము దర్శనానికి లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మీకు వీడియో అనేది షేర్ చేశానండి. అంటే లోపల ఇక గోపురం అంటే లోపల గుళ్ళో లోపల తీయలేదండి, శివలింగాన్ని అయితే తీయలేదు. గుళ్ళో చుట్టూరు అయితే తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్, నాకు అంటే వాచింగ్ టైం అనేది కాలేదండి. ప్లీజ్ అండి, వాచింగ్ టైం అయ్యేలాగా మీరే సపోర్ట్ చేయాలి. ఇప్పుడు దాకా నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తానే ఉన్నారు మీరు, అలానే నన్ను ముందుకు నడిపించండి. నాకైతే వాచింగ్ టైం లేదు. సబ్స్క్రైబ్ అయితే పద్దెనిమిది వందల మంది అయితే అయ్యారు, కానీ వాచింగ్ టైం కాలేదండి. నాలుగు వేల వాచింగ్ టైం కావాలంట. నాకైతే వెయ్యి వాచింగ్ టైమే అయ్యింది. ఇంకా మూడు వేల వాచింగ్ టైం కావాలండి. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, ప్లీజ్ అండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నాగపడిగ పూలు చూపెడుతున్నానండి మీకు. నాగపడిగ పూలు మీలో ఎంతమంది తెలుసో నాకు కామెంట్ ద్వారా చెప్పేసేయండి. ఇక ఇక్కడ నా నేనైతే ఫస్ట్ టైం చూశానండి, అందుకనే వీడియో తీసి షేర్ చేస్తున్నాను. ఎవరన్నా చూడకపోతే చూస్తారని చెప్పి చూ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం చూశాను. ఈ శివాలయంలోనే ఉంది పెద్ద చెట్టు అండి. పెద్ద చెట్టు శివాలయంలోనే బాగా పూలు పోతున్నాయి. అక్కడ శివలింగాల దగ్గర కూడా ఈ పూలు అనేవి ఉన్నాయండి. ఇంకా అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గుళ్ళోకి లోపలికి వెళ్తానికి కాళ్ళే కడుక్కుందామని చెప్పి పంపుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. పంపుల దగ్గరికి వెళ్తా నేను బావి దగ్గరికి వెళ్ళానండి. బావి దగ్గర మా మా పిల్లలకి మేము ఎంటుకలు కానీ అన్నప్రాసనలు కానీ చెవులు కుట్టియటం కానీ మొత్తం ఇక్కడే శివాలయంలోనే, కాకానిలో శివాలయంలోనే చేసామండి మొత్తం. అప్పుడు ఇక్కడ ఈ బావిలో బకెట్ వేసి నీళ్లు తోడుకొని కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళేవాళ్ళమే. ఇప్పుడైతే తోడుకోవటం అదేం లేదు. ఇక ఇక్కడ మోటార్ అది కలెక్షన్ పెట్టారు పంపులకి. ఇక అక్కడ పంపుల కాడ కడుక్కొని కాళ్ళు కడుక్కొని మనం లోపలికి వెళ్ళిపోవటమేనండి. నాకు ఆ బావి అదంతా చూడంగానే మాకు అంటే మా చిన్న మా పిల్లలకి చిన్నప్పుడు ఇక్కడ ఎంటుకలు తీసింది అది మొత్తం నాకు గుర్తొచ్చింది. అదొక తీపి గుర్తుగా అనిపించిందండి.
ఏదైనా మనం గడిచి అంటే మనం అక్కడ ప్ర ప్రదేశంలో చేసింది మళ్ళీ మనం వెళ్ళేసరికి మన పిల్లలు చిన్నపిల్లలప్పుడు ఇలానే చేసాం అనిపించింది కదండి, అలా అనిపించింది. అంతకుమించి ఇంకేమీ లేదు. ఇప్పుడు మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. ఇప్పుడు మా తమ్ముడు కొడుకుది అన్నప్రాసన అనమాట. అన్నప్రాసనకి మళ్ళీ మేము వెళ్తున్నాము. మా పిల్లలు అంటే మా పిల్లలకు చేసినా కూడా చాలాసార్లు వెళ్ళాములేండి గుడికి, వెళ్ళలేదని కాదు. అన్నప్రాసన అవుతుంది కదా అట్లా గుర్తొచ్చింది అంతేనండి. మా పిల్లలకు కూడా ఇట్లానే చేసాం కదా, ఈ గుళ్ళోనే చేసాం కదా అని చెప్పి అట్లా గుర్తొచ్చి మీతో చెప్పుకోవాలనిపించి చెబుతున్నానండి, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక అది ఫ్రెండ్స్. ఇక ఇక ఇప్పుడు వచ్చి మేము అన్నీ కొనుక్కున్నాము, ఒత్తులు కొనుక్కున్నాము, పాలు కొనుక్కున్నాము, కొబ్బరికాయలు కొనుక్కున్నాము, అన్నీ కొనుక్కొని గుళ్ళోకి అయితే లోపలికి వెళ్తున్నామండి. ఇక ఇప్పుడు వచ్చేసి మీకు ఏం చెప్పబోతున్నానంటే ఇక్కడ గుళ్ళో మనం ఏం మర్చిపోయి వచ్చినా అన్నీ దొరుకుతాయండి, ఒత్తులతో సహా దొరుకుతాయి. నేనైతే ఇంటి దగ్గర నుంచి ఏమీ తీసుకొచ్చుకోలేదు, అన్నీ ఇక్కడే తీసుకున్నానండి. అన్నీ ఇక్కడే తీసుకొని దేవుడికి కొబ్బరికాయ కొట్టుకున్నాను, దీపారాధన చేశాను, అది కూడా మీకు షేర్ చేశానండి. వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే ప్లీజ్ అండి, నాకు వాచింగ్ టైం అయితే కాలేదు, ప్లీజ్ అండి నన్ను అయితే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు నడవగలుగుతాను. ఇప్పుడు దాకా నన్ను సపోర్ట్ చేశారు కాబట్టి నేను ముందుకు నడవగలిగాను. నేను ఒక పల్లెటూరు అమ్మాయినండి, చదువురాని అమ్మాయిని. పల్లెటూరు అమ్మాయిని, చదువురాని అమ్మాయిని నన్ను ముందుకు నడిపించారు. పద్దెనిమిది వందల మంది స సబ్స్క్రైబర్లు అయ్యారంటే మామూలు మాట కాదు. నాకైతే చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే పది పద్దెనిమిది వందల మందిని సంపాదించుకున్నాను అనిపి అనే సంతోషంగా ఉందండి. ఇక అది ఫ్రెండ్స్, నన్ను అయితే పద్దెనిమిది వందల మంది ముందుకు నడిపిస్తున్నారు. అలానే నాకు వాచింగ్ టైం అయ్యేలా కూడా నడిపించండి ప్లీజ్ అండి.
వాళ్ళు ఎత్తుకుంటున్నారు. మాధురి వాళ్ళ చెల్లెలు, మాధురి అమల పక్కన పైన దేవుళ్ళు కనబడుతున్నారు చూడు.
నారాయణాయ మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః,
చెంబుతో నీకు లేపింది.
నక్షత్ర చతుర్థపాదోష నివారణార్థం యజమానస్య మమ ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య సబాంధవస్య సకుటుంబస్య ముఖోత్సవస్య మంగళవారస్య క్షేమ స్థైర్య ధైర్య
వినయ్యా మంత్రాలీను మంత్రాలీన కూర్చొని
సిద్ధ్యర్థం మమ యజమానస్య అన్నప్రాసన పూజాం నమస్కారం చేసుకోండి.
అది అవారం
శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం అధిపతి ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం ధనుర్వేదాయ నమః. ఓం సర్వసిద్ధి దాయకాయ నమః. వేసేయండి.
డోకా లేదు.
నానా నానా ఆ స్విచ్ పైకనవా? ఆ కిందకేసిన అన్ని పైకన్నా ఇటు ఇటు ఈ బోర్డు పైవి అన్ని పైకనే ఆఫ్ చేయి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
కడ్డీలు మూసేసారు.
దాయకాః ఆంజేయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ సంచాలయామి.
నేను ఆగే పని లేదు, ఆగే పని లేదు. వేసుకుపో వేసుకుపో. పెన్ను బుక్కు పూల రంగడు.
ఆయుర్శ్రేష్టం అమ్మ మీ నాన్న ఏది ఆమెది? వాడికి కూడా ఏంటి
రే చూడరా.
బొడ్డాడికి కూడా ఏమా? వాళ్ళకి వేసి బొడ్డాడికి వేయాలి. బొడ్డాడికి వేసి వాళ్ళకి వేస్తావా? అమ్మమ్మ తాత, అమ్మమ్మ అందుకే పక్కన చేరింది. అమ్మమ్మ
అజయ్
ఏది ఆయనేడి
వాళ్ళు లేళ్ళు
ఇక్కడికి? అబ్బాయి ఎవరు? ఆడుకోవడం వాడుకోవడం. ఎవరు? పెదనాన్న పెద్దమ్మ. ఇంకెవరు ఉంటే రమ్మనండి గబగబా.
ఫాస్ట్లో ఉంది బండి వారు.
వచ్చే వచ్చే చాలా డబ్బులు పడుతున్నారు. డబ్బులు పడుతున్నారు. ఇగో అయ్యే కొడుకులు ఇద్దరు మోసం చేయకండి, ఫస్ట్ డబ్బులే పడుతున్నారు. మళ్ళీ అబద్ధాలు అంటావు. అమ్మా అమ్మకి ఒళ్ళో కూర్చోబెట్టుకోమ్మా, నువ్వు కూర్చో. ఆడితో దండం చేసి నోట్లో పెట్టండి. ఓం ఘోరపామార్పదీనాం రసం ప్రాసయామి. ఆడతో పెట్టండి, దేవుడి కళ్ళు పట్టుకోండి. నోట్లో పెట్టండి. అమ్మాయి చేపట్టుకో మీ ఆయనది. ఓం ఘోరపామార్పదీనాడు రసం ప్రాసయామి. మళ్ళీ చాలు చాలు, ఊరికి టచ్ చేయండి. నాలుగు అందుకని ప్రాణాలు పెట్టారు. ఓం ఘోరపామార్పదీనాడు రసం ప్రాసయామి. చాలు.
అమ్మా, బాబుని వాళ్ళ అమ్మకి
విన్ని
అటు కాదు, అటు కాదు, అందరూ దాంట్లో పెట్టు.
చాలే,
రా, పెద్దయ్య రా.
ఇంక చాలే, ఇంక చాలే.
నందిని అత్త ఆత్మ, నందిని అత్త ఆత్మ కేక.
మరదలు బాగా పడుతుంది.